భద్రాచలంలో అనుమతులు లేకుండా నిర్మిస్తున్న ఐదంతస్తుల భవనం కూలిపోయి అమాయకులు ప్రాణాలు కోల్పోయారని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్తో పాటు తన నియోజకవర్గంలో కూడా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయన్నారు. కమిషనర్, జోనల్ కమిషనర్, సీసీపీకి అనేకసార్లు ఫిర్యాదు చేసినా స్పందన కరువైందన్నారు. GHMC అవినీతికి అడ్డాగా మారిందంటూ రాజాసింగ్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అనైతికంగా అనుమతులిచ్చే అవినీతి అధికారులను శాశ్వతంగా ఉద్యోగం నుంచి తొలగించాలన్నారు. అందుకోసం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని మున్సిపల్ మంత్రికి, ముఖ్యమంత్రికి రాజాసింగ్ విజ్ఞప్తి చేశారు.
భద్రాచలంలో ఒక 5 ఫ్లోర్ ఒక పెద్ద బిల్డింగ్ పడిపోయింది. అట్లాంటి అక్రమ నిర్మాణాలు ప్రతి ఒక్క నియోజకవర్గంలో జరుగుతున్నాయి. నా నియోజకవర్గంలో కూడా చాలా వరకు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. లోకల్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు. నేను రైటింగ్ గా నేను కూడా కంప్లైంట్ ఇచ్చిన చాలా వరకు. మా హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఒక కరప్షన్ కి అడ్డా తయారైపోయింది. కమిషనర్ కి గాని, జోనల్ కమిషనర్ కి గాని, సిసిపికి గాని ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినాం, సార్ ఈ విధంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దీన్ని ఆపండి అంటే నో రెస్పాన్స్. అదే సిసిపి లెవెల్లో ఇస్తే కూడా సిసిపి కింద ఉన్న టౌన్ ప్లానింగ్ ఏసీపీ కానీ, సెక్షన్ ఆఫీసర్లు కానీ ప్రతి ఒక్క బిల్డింగ్ కాడ పోయి 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు అట్లాంటి హుసూలి చేస్తున్నారు. ఎంత డబ్బులు వాళ్ళు హుసూలు చేస్తున్నారు అంటే సిసిపి కూడా కొన్ని కమిషన్ పోతుంది నేను అనుకుంటున్నా. దీంట్లో కొంత వాటా కమిషనర్ గారికి వెళ్తుందో లేదో అదైతే నేను చెప్పలేను. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద వీళ్ళకి కరప్షన్ వీళ్ళు చేస్తున్నారు కదా, పెద్ద పెద్ద అమౌంట్ వీళ్ళకి వస్తుంది కదా, దానివల్లనే మున్సిపల్ అధికారులు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పైన ఏమి కూడా యాక్షన్ తీసుకోతలేదు.